ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు హెల్త్ ఎమర్జెన్సీని ఎట్లా ప్రకటించారో, ప్రస్తుతం mpox మంకీపాక్స్ వైరస్ కలకలం సృష్టించటం వల్ల మళ్ళా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించడం జరిగింది. ఇది రిపబ్లికన్ ఆఫ్ కాంగో దేశాలు బాగా అల్లాడిస్తుంది ఈ వైరస్. ఇప్పుడు అక్కడ ఇతర దేశాలు కూడా బాగా స్ప్రెడ్ అవుతూ స్వీడన్, పాకిస్తాన్ ఇట్లా ఈ దేశాల్లో బాగా స్ప్రెడ్ అయ్యి ఇప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంది. ఇక ప్రపంచవ్యాప్తంగా ఎయిర్పోర్ట్స్ అన్నింటినీ అలర్ట్ చేయటం జరిగింది. మన ఇండియాలో కూడా ఇప్పుడు మాస్కులు, కొన్ని టెస్టులు ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. ఈ mpox వైరస్ అనేది ఇబ్బందికరంగా ఎందుకు మారుతున్నది? మరి పూర్వం రోజుల్లో వచ్చిన వైరస్సే దాంట్లో కొద్దిగా చిన్న మార్పులతో మళ్ళా విజృంభిస్తున్నది. మనందరికీ మసూచి జ్వరం అని విన్నాం. చిన్న చిన్న గుంటలు పడి మచ్చలు పడి మసూచి జ్వరం వచ్చినప్పుడు ముఖం మీద, వీపు మీద, చేతుల మీద మచ్చలు ఉంటాయి కదా. అలాగే దాన్ని స్మాల్ పాక్స్ అన్నాం కదా. అందులోనే కొంత వైరస్ క్లేడ్ వన్ బి అనే కొత్త రకం వైరస్, ఆ వైరస్లో ఒక రకం, దీనివల్ల ఈ మంకీ పాక్స్ అనేది కాస్త ప్రమాదకరంగా మారుతుంది. సుమారుగా తీసుకుంటే మూడు నుంచి పది శాతం వరకు, వంద మందికి సోకితే మూడు నుంచి పది మంది వరకు ప్రాణాపాయ ముప్పు ఉండే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. అది కూడా ఎవరికి అంటే అందరికీ కాదు, ఎవరికైతే ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉంటుందో ఆ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వారికి, పిల్లలకి ఎక్కువ ప్రమాదకారిగా అవుతుంది ఈ వైరస్ అనేది ఉంది. పూర్వం రోజుల్లో ఎవరైతే ఆ స్మాల్ పాక్స్ వ్యాక్సిన్ తీసుకుని ఉన్నారో వాళ్ళకి మాత్రం దీనివల్ల ప్రమాదం అంతగా ఏమి ఉండదు, అలా రాకుండా రక్షించే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏమైనా వచ్చినా అసలు ఏమి రిస్క్ ఉండదు, పోతుంది. ఈ మంకీ పాక్స్ అనేది ఆ కోతుల నుంచి, చింపాంజీల నుంచి కాస్త మనుషులకి సంక్రమించటం అట్లా జరిగిందనమాట. మరి ఈ వైరస్ సోకినప్పుడు ఏమేమి లక్షణాలు ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, రిస్క్ లేకుండా తేలిక ఎట్లా తగ్గించుకోవచ్చు, ప్రికాషనరీగా మనం ఎలా మేల్కొంటే బాగుంటుందో దాని పట్ల అవగాహన. మామూలుగా మూడు రకాల దశలుంటాయి. ఈ వైరస్ మన లోపలికి వెళ్ళిన ఏడు రోజులు దాటి నుంచి పదిహేడు రూపాయల ఎప్పుడైనా మనకి ఫీవర్ కనిపించే అవకాశం ఉంటుంది. అంటే అక్కడ అప్పుడు కానీ అది తన విజృంభణ అనేది చేయదనమాట. ముందుగా జ్వరము, ఒళ్ళు నొప్పులు, కాస్త తలనొప్పులు, పొట్టలో కొద్దిగా అసౌకర్యము, ఇట్లాంటివన్నీ, నీరసము, ఇట్లాంటివన్నీ కామన్గా కనపడినట్టు కనిపిస్తాయి. ఈ జ్వరం వచ్చి తగ్గటం మొదలయ్యేసరికి ఇక చర్మంలో మార్పులు వస్తాయి. ముందు దద్దులు వస్తాయి. ఈ దద్దు దశలో ఒక దద్దు మాత్రమే ఉంటుంది, కొంచెం ఉబ్బటం, ఆ భాగంలో కొంచెం ఎరుపెక్కటం, దద్దుర్లాగా వచ్చి కొద్దిగా అట్లా ఉంటాయి అన్నమాట. ఈ దశ నుంచి నెక్స్ట్ నీటి పొక్కుల్లా వస్తాయి. ఆ నీటి పొక్కుల దశలో నీటి పొక్కులు మాత్రమే బాడీ అంతా ఉంటాయి. వీపు మీద, చేతులకి, ముఖ భాగానికి, నడుము చుట్టుకొలత భాగాలు ఇట్లాంటి చోట, చివరికి అరిచేతులు అరిపాదాల్లో కూడా వస్తాయి. అది కాస్త గడిచే కొద్దీ ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ నీటి పొక్కుల స్థితి నుంచి థర్డ్ స్టేజ్ అవన్నీ చీము పట్టేస్తాయి, నీరెల్లా కూడా చీముగా మారిపోతుంది అనమాట. ఈ స్టేజి పది రోజుల వరకు ఉంటుంది. దద్దు, నీటి పొక్కు, తర్వాత చీము పట్టడం. ఇక పది రోజుల తర్వాత నుంచి ఇక మాడిపోయే దశ మొదలవుతుంది. ఇక ఈ మాడటం మొదలెట్టే దశ నుంచి ఇక వ్యాపించటం ఆగిపోతుంది. అంటే వారి నుంచి పక్క వారికి రావటం అనేది ఇక అట్టగట్టి పెచ్చుల్లాగా ఊడిపోవటం, డ్రైగా అయి పొట్టులాగా రాలిపోవటం, ఆ కురుపుల దగ్గర ఏవైతే పొక్కుల దగ్గర వచ్చినవన్నీ ఊడిపోతాయి. అక్కడి నుంచి స్ప్రెడ్ అవ్వదు. స్ప్రెడ్ అయ్యే దశల్లా కూడా మనకి ఇక ఫీవర్ వచ్చిన దగ్గర నుంచి ఈ దద్దు, అట్లాగే నీటి పొక్కు, అట్లాగే చీమ్ పొక్కులుగా ఉన్న దశలో మాత్రం మనం జాగ్రత్తగా ఉంటే పక్క వాళ్ళకి అంటించకుండా ఉండే అవకాశం ఉంటుంది. అందుకనే పూర్వం రోజుల్లో మనకి స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ ఇట్లాంటివి వచ్చినప్పుడు కదలకుండా ఒక వారం పది రోజులు వాళ్ళని బడికి పంపకుండా కూడా పిల్లలకి ఇంట్లోనే ఉంచేసేసి వాళ్ళకందరికీ దూరంగా ఉండేవారు. ఎందుకంటే ఆ ప్రికాషన్స్ తీసుకోకపోతే అందరికీ వచ్చేస్తుంది. అందుకని ఈ శ్రద్ధలు ఇప్పుడు కూడా మనం పూర్వం రోజుల్లో చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ వచ్చినప్పుడు ఎట్లా తీసుకున్నాం అలా ప్రికాషన్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. మరి ఏం చేస్తే మంచిది ఇలాంటి అన్న పొరపాటుని కనుక వస్తే? ఇప్పుడు కూడా కర్ణాటకలోను తెలుగు రాష్ట్రాలు కూడా ఎక్కడన్నా ఒకటి అరకొద్ది మొదలవుతున్నాయని బాగా వినపడుతుంది. ఏ రకమైన ఫీవర్ వచ్చినా అది మంకీ పాక్స్ అని మనం అనుకోలేం. ఎందుకంటే సీజనల్గా వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల మామూలుగా వైరల్ ఫీవర్స్ రావచ్చు, మంకీ పాక్స్ వైరస్ అవ్వకపోవచ్చు. కానీ మనం అలా వచ్చినప్పుడు రెండు రోజులు మూడు రోజులన్న honey lemon water, coconut water తీసుకుని మంచినీళ్ళు ఎక్కువ త్రాగుతూ ఫాస్టింగ్ పెట్టేస్తే అసలు విజృంభణ మన లోపల బాగా జరగకుండా ఉంటుంది. రెండు మూడు రోజులు జ్వరం తగ్గిపోతుంది. చర్మం మీద ఏమాత్రం ఏమాత్రం అనుమానం ఉన్నా అప్పుడు టెస్ట్కి వెళ్ళటం మంచిది. మనం డాక్టర్లు సంప్రదించినప్పుడు ఇచ్చే టెస్ట్ల ద్వారా ఏ వైరస్ కారణంగా వచ్చిందని నిర్ధారణ అవుతుంది. చర్మం మీద అసౌకర్యం లేకుండా కేవలం ఫీవర్ మాత్రం ఉండి తగ్గిపోతే అలాంటివి కాదనుకోవచ్చు. ఒకవేళ ఏమాత్రం దద్దులాగా వచ్చి కొంచెం అనుమానం ఉందనుకోండి, నీటి పొక్కులాగా టెస్ట్లు ఏదైనా పాజిటివ్ ఉంటే అప్పుడు మాత్రం కంపల్సరీగా మరి కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నాం, మన నుంచి ఏవి కూడా సొంగ కానీ, మన ఈ మనం వాడిన వస్తువులు ఇంకొకరు వాడకుండా ఉండటం కానీ, దెబ్బలు పుళ్ళు గాయాలు ఉంటే బాగా అక్కడ క్లీన్ చేసుకోవటం కానీ, శానిటైజ్ చేసుకోవటం కానీ, ఇలాంటి ప్రత్యేకంగా నలుగురిలోకి వెళ్లకుండా మనం సపరేట్గా ఉండటం కానీ ఇలాంటి ప్రికాషన్స్ అన్నీ తీసుకోవటం చాలా మంచిది. అప్పుడు పక్క వారికి మనం ఇబ్బంది కలగకుండా రక్షించినట్లు అవుతుంది. పూర్వం రోజులు ఇలాంటి వాటికి ఏం చేసేవారంటే మంచం మీద బాగా వేపాకులు తీసుకొచ్చేసి బాగా ఆకులు వస్తా మందంగా అట్లా మంచం అంతా పోసేసి దాని మీద పడుకోబెట్టేవారండి. ఇది చాలా కరెక్ట్. అది ఆ వైరస్ని స్ప్రెడ్ అవ్వనివ్వకుండా చంపటానికి ఆ వేప గాలి, వేపలో ఉండే ఔషధ గుణాలు అద్భుతంగా పనికొస్తాయి అనేది పురువైన వాస్తవమే. అలా ఉండటం, మనం ఒంటరిగా గదిలో ఉంటూ కాస్త ఇట్లాంటప్పుడు ఏదన్నా పొక్కులు, జ్వరం తగ్గిపోయిన తర్వాత కొంచెం ఆకలి ఉందనుకోండి, అప్పుడు జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ ఇట్లాంటివి చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఒక ఐదారు రోజులు వారం రోజుల్లో న్యాచురల్గా హీల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటిది ఏమైనా పొరపాటున వస్తేప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ నీటి పొక్కులుగా ఉన్నప్పుడు మనం ఎప్పుడన్నా చూడండి ఏదైనా ఖాళీ నీటి బొబ్బు వస్తే దాన్ని పిన్నేసి పెట్టు, ఇంకోటి పెట్టు, కాస్త చిదిపేస్తుంటాం. అలా చేయకూడదు. అలా చిదిపారా అక్కడ గుంటలు పడిపోతాయి. మీరేమి వాటికి రాపిడి తగలకుండా కాస్త అట్లా వదిలేస్తే వాటంతటవే మెచ్యూర్ అవ్వాలి. అది నీటి పొక్కల్లా చీము పొక్క మారాలి, ఆ చీము ఆటోమేటిక్గా డ్రై అయిపోవాలి. అప్పుడు ఆ పొట్టులాగా లేచేటట్టు స్కిన్ ఊడిపోయే స్థితి వచ్చేదాకా మీరేం చేయకపోతే గుంటలు పడవు, మచ్చలు ఎక్కువ పడవు. మీరు గిల్లారు, నీటి పొక్కుగా ఉన్నప్పుడు గిల్లినా అట్లాగే చీము పొక్కుగా ఉన్నప్పుడు గిల్లినా మచ్చలు పడిపోతాయి, గుంటలు పడిపోతాయి, రెండూ జరుగుతాయి. అది ఎప్పటికీ పోకుండా ఉండిపోతాయి అన్నమాట మనకి. అందుకని అలాంటి అసౌకర్యం జరగకుండా ఉండాలంటే ఇట్లా ఉండాలి. మొదట్లో జ్వరం ఉన్నప్పుడు, దురదలు కాస్త చర్మం అసౌకర్యంగా ఉన్నప్పుడు మాత్రం మనం ప్రికాషన్స్ తీసుకుని ఆ తర్వాత నలుగురిలోకి వెళ్ళకుండా ఇట్లా ఐసోలేట్ అయ్యి కొన్ని ప్రికాషన్స్ తీసుకుని మన నుంచి ఇతరులకి వ్యాపించకుండా కోవిడ్ అప్పుడు తీసుకున్న ప్రికాషన్స్ అన్నీ అట్లా తీసుకుంటే మాత్రం స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, మనకు అసలు రిస్క్ రాకుండా ఉంటుంది. అది పిల్లలైనా సరే అటు ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, షుగర్ ఉన్న వారికి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, ఎక్కువ సంవత్సరాలు యాంటీబయాటిక్స్ కోర్సు, దీర్ఘకాల సంబంధమైన సమస్యలు, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్తో బాధపడే వారికి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. అలాంటి వారు ఫాస్టింగ్ చేస్తే ప్రాణాపాయ స్థితి రాకుండా న్యాచురల్గా ఇట్లాంటి వాటి నుంచి కూడా బయటపడవచ్చు. అందుకని ఇప్పుడు ఆ కలకలం ఎక్కువ రేపుతున్నది కాబట్టి ముందు నుంచి అవగాహన కలిగించుకుని మనం జాగ్రత్త పడితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.